కేజ్రీవాల్ కథలో అసలైనటువంటి ట్విస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఎవరో ఒకళ్ళు రేపు మాపు పిటిషన్ వేస్తారని చూడాలి. ఒకటి, మొన్న ముఖ్యమంత్రి పదవి ఆయన ఉండటానికి అనర్హుడు అంటే కొట్టేశారు, అది కేజ్రీవాల్ వేయించిన పిటిషనే, తెలివిగా వేయిస్తాడు, ముందే కొట్టేసేస్తే ఆ తర్వాత వేయడానికి వీల్లేదని, ఇంకొక అంశం మీద రాకుండా ఉంటారని. ఇప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగి అవినీతి ఆరోపణల మీద కానీ ఏదైనా క్రైమ్ ఇష్యూలో కానీ అరెస్ట్ అయ్యి జైల్లో నలభై ఎనిమిది గంటల పాటు ఉంటే అతన్ని సస్పెండ్ చేసేటటువంటి అధికారం చట్టం రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వాలకు ఇచ్చింది. మనం ఏసీబీ కేసుల్లో వాళ్ళే చూస్తాం, లేకపోతే ఏదైనా క్రైమ్ కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళే కూడా సస్పెండ్ చేస్తాం. మొన్న హైదరాబాద్లో కూడా అట్టాగే జరిగింది కదా. బట్ ఇంతవరకు ముఖ్యమంత్రులు జైల్లో ఉన్న సందర్భాలు లేదు. ఇంకోటి, ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏసీబీ పరిధిలోకి వస్తారని సుప్రీంకోర్టు కూడా తేల్చింది కదా, అందులో భాగంగానే కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టింది ఏ అవినీతి నిరోధక చట్టం కింద. అట్లాంటి రూటే ఉంటుంది. ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేశారు, ఈ రెండు రోజుల పాటు కంటే కూడా ఎక్కువ ఉన్నారు. మరి సస్పెండ్